సూపర్ స్టార్ మహేష్ బాబుతో రాజమౌళి తీస్తున్న SSMB29 2026 దసరాకు వచ్చేలా ఉంది. ఈ నెల 21న జరిగే పాన్ వరల్డ్ ప్రెస్ మీట్ కోసం ఆల్రెడీ ఇంటర్నేషనల్ మీడియా ల్యాండ్ అయింది. ఫిలిం టీమ్ బైట్స్ తీసుకుంటుంది, మేకింగ్ విజువల్స్ కూడా తీసుకుంటుంది. ఎంతైనా 55,000 థియేటర్స్లో రిలీజ్ అయ్యే తొలి ఇండియన్ మూవీ, రిలీజ్కి ముందే 5,000 కోట్లు రాబడుతున్న సినిమా. అలాంటి మూవీ టీం ప్రెస్ మీట్ పెడితే ప్రపంచ మీడియా రాకుండా ఎలా ఉంటుంది? అదే జరుగుతుంది. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే ఈ మంగళవారం సందీప్ రెడ్డి వంగాతో, బుధవారం సుకుమార్తో సూపర్ స్టార్ మహేష్ బాబు చర్చించాడు. రాజమౌళితో సినిమా అంటే 2 ఏళ్ళు లేదంటే 3 ఏళ్ళు టైం అటే పోతుంది. అందులోనూ ఇది 2 భాగాలుగా తెరకెక్కుతున్న సినిమా కాబట్టి కనీసం 4 ఏళ్ల వరకు మహేష్ బాబు మరో సినిమా చేసే ఛాన్స్ లేదు. అయినా సుకుమార్, సందీప్ రెడ్డిని మహేష్ కలవడం వెనుక సూపర్ టెన్షన్ కనిపిస్తోంది. ఇంతకీ ఆ టెన్షన్ దేనికి? Have a look.
ఇండియాని షేక్ చేసేలా రాజమౌళి మూవీ ప్లానింగ్ షాక్ ఇచ్చేలా ఉంది. బాహుబలి 1, బాహుబలి 2, ట్రిపుల్ ఆర్తో పాన్ ఇండియా నుంచి గ్లోబల్ మార్కెట్లోకి వెళ్లిన రాజమౌళి పాన్ వరల్డ్ని టార్గెట్ చేయడం మంచి విషయమే. తన వల్ల సూపర్ స్టార్ మహేష్ బాబుకి పాన్ ఇండియా మార్కెట్లోనే కాదు, గ్లోబల్ మార్కెట్లో దూసుకెళ్లే ఛాన్స్ వచ్చేసింది. అది కూడా తన ఫ్యాన్స్తో పాటు టాలీవుడ్కి కలిసి వచ్చే అంశమే. ఎటొచ్చి ఆ తర్వాత ఏంటనే ప్రశ్నే ఇప్పుడు వేసుకుంటున్నాడట సూపర్ స్టార్. అది రాజమౌళి లాంటి దర్శకధీరుణ్ణే ఆశ్చర్యపరిచింది. రీసెంట్గా సందీప్ రెడ్డి వంగ, సుకుమార్తో మహేష్ బాబు మీటింగ్ జరగటమే అందుకు కారణంగా తెలుస్తోంది. ఇక సూపర్ స్టార్ మహేష్ బాబు 29వ మూవీ ఇప్పటికే 3 షెడ్యూల్ షూటింగ్ పూర్తి చేసుకుంది. కెన్యా షెడ్యూల్ షూటింగ్కి సిద్ధమవుతున్న టీం ఈ మంత్ 21న ఇంటర్నేషనల్ మీడియా ముందు భారీ ప్రెస్ మీట్తో చాలా పెద్ద అనౌన్స్మెంట్లే చేయబోతోంది. అందులో హాలీవుడ్ దిగ్గజాలైన వాల్ట్ డిస్నీ, డ్రీమ్ వర్క్ లాంటి బ్యానర్లు ఈ సినిమాను 55,000 థియేటర్స్లో రిలీజ్ చేస్తుండడం, ప్రీ రిలీజ్ బిజినెస్ 5,000 కోట్లు దాటడం, నెట్ఫ్లిక్స్ అధినేత కూడా ఈ ప్రెస్ మీట్లో పార్టిసిపేట్ చేయడం, ఇలాంటి చాలా సర్ప్రైజింగ్ ఈవెంట్స్ కనిపించబోతున్నాయట. దీనికి తోడు Avatar fame James Cameron, Jurassic Park fame Steven Spielberg కూడా ఈ ప్రెస్ మీట్కి అటెండ్ కాబోతున్నారు. సో ఐమాక్స్ కెమెరాతో తెరకెక్కుతున్న తొలి ఇండియన్ మూవీగా ఒక రికార్డ్, 55,000 థియేటర్స్లో రిలీజ్ కాబోతున్న మూవీగా వరల్డ్ వైడ్గా అటెన్షన్, రిలీజ్కి ముందే 5,000 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేస్తున్న సినిమాగా మరో రికార్డ్. ఇన్ని స్పెషాలిటీతో వస్తున్న సినిమా కాబట్టి ఇందులో హీరోకి పండగే. అయితే 2026 దసరాకి SSMB29ని రిలీజ్ చేయాలనుకుంటున్నాడట రాజమౌళి. 2028 దసరాకు పార్ట్ 2 వస్తుందని తెలుస్తోంది. ఈ రెండు డేట్లు ఈ నెల 21న జరిగే ప్రెస్ మీట్లలో అనౌన్స్ చేస్తారనే ప్రచారం జోరందుకుంది. ఎలా చూసినా రెండు పాన్ వరల్డ్ హిట్లతో మహేష్ బాబుకి గ్లోబల్గా గుర్తింపు గ్యారంటీ. కానీ ఆ తర్వాత ఏంటి? ప్రభాస్, చరణ్ లాంటి హీరోలు రాజమౌళితో సినిమాలు చేసి హిట్ మెట్టెక్కాక ఫ్లాపులు మూటగట్టుకుంటున్నారు. ఒక్క ఎన్టీఆర్ మాత్రమే ఆ సెంటిమెంట్ని దేవరతో బ్రేక్ చేశాడు. అందుకే రాజమౌళి మూవీలు చేస్తుండగానే ఆ తర్వాత ఏంటనే ప్రశ్నకు మహేష్ ఇప్పటి నుంచే సమాధానం వెతుకుతున్నాడట. సందీప్ రెడ్డి వంగ, సుకుమార్ని కథలవేటలో ఉండమని చెప్పినట్టు తెలుస్తుంది. ఓ రకంగా ట్రిబుల్ ఆర్ తర్వాత కొరటాలతో దేవర చేసిన ఎన్టీఆర్ని మించేలా చాలా ముందు జాగ్రత్తతో వ్యవహరిస్తున్నాడు సూపర్ స్టార్.